శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. వాస్తు సంబంధించిన విషయాల్లో ఈశాన్య భాగం గురించి మనం తెలుసుకుందాం. మరి ఈశాన్యం అంటేనే సాక్షాత్తు అక్కడ దైవం ఉన్నటువంటి ప్రదేశం. మరి ఈశ్వరుడు ఆ భాగాన్ని అంటే ఈశానుడు అనే పేరుతో ఉన్నటువంటి దైవం ఈశాన్య భాగానికి అధిదేవతగా ఉండడం జరుగుతుంది. అలాగే నవగ్రహాల్లో గురువు అలాగే కేతువు ఆ భాగాన్ని ఆధీనంలో పరిపాలించడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా దైవానికి సంబంధించినవి కాబట్టి ఎక్కువగా పూజ గది ఈశాన్య భాగంలో పెట్టడం జరుగుతుంది. మరి ఈశాన్య భాగంలో పూజ గది అనుకూలంగా లేనివారు తొలి పూజ అక్కడ ఒక 2 నిమిషాలు అక్కడ ప్రథమ పూజ జరిపించి తర్వాత మీరు ఎంతసేపు చేసుకున్నా మీ యొక్క పూజా మందిరం ఎక్కడున్నా అక్కడ చాలా టైం చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ఒక శుభకార్యం కానీ మీ ఇంట్లో పూజలు కానీ తాంబూలాలు తీసుకోవడం లాంటి ముఖ్యమైన కార్యక్రమాలు, మీ పిల్లలకి అక్షరాభ్యాసాలు మీ గృహంలో ఉన్నటువంటి ఈశాన్య భాగంలో చేయడం వల్ల వారికి బాగా అనుకూలించే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే మరి ఈశాన్య భాగంలో దోషాలంటే మరి ఈశాన్యంలో బరువైన వస్తువులు పెట్టడం, అలాగే తూర్పు ఈశాన్యం అలాగే ఉత్తర ఈశాన్యం రెండు కూడా ఈ మధ్యకాలంలో గుమ్మాలు పెట్టుకుంటున్నారు, బాగానే ఉంది, అది కూడా ఓకే. ఈశాన్య భాగానికి దోషం లేకుండా ఉంటే నైరుతి భాగంలో కూడా దోషం లేకుండా ఉంటుంది. నైరుతిలో దోషం ఏర్పడితే ఆటోమేటిక్గా ఈశాన్యం దోషం ఏర్పడుతుంది. ఈశాన్య దోషం వల్ల ఏంటంటే ఆ గృహంలో పెద్ద కుమారుడి మీద ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంది. మరి పెద్ద కుమారుడు మీ ఇంట్లోనే ఉంటూ పెద్దగా రాణించలేదంటే ఎక్కువగా ఈశాన్య దోషం ఉన్నట్టు మీరు భావించాలి. లేదు ఒకవేళ ప్రయోజకుడై ఉన్నాడంటే మాత్రం ఖచ్చితంగా కుటుంబానికి దూరంగా ఉండడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో సుమారుగా ఒక 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఆ ఇంట్లో మగపిల్లలు అంటే ఎక్కువగా తక్కువ మందే ఉంటారు కాబట్టి ఎక్కువగా విదేశం వెళ్ళడం కానీ ఉద్యోగం వస్తే బెంగళూరులో రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఎక్కువగా మరి ఈ 1990 తర్వాత నిర్మించే గృహాలన్నీ కూడా తూర్పు ఈశాన్యంలో ద్వారం, అలాగే ఉత్తర ఈశాన్యంలో కూడా ద్వారం పెట్టడం జరిగింది. అయితే ద్వారానికి రెండు పక్కల ఉన్నటువంటి కిటికీలు లేకపోవడం వల్ల కారణం కావచ్చు, బాగా ఈశాన్య భాగంలోకి రావడం వల్ల ఒక విధమైనటువంటి ఈశాన్య దోషం ఏర్పడి అది చాలా వరకు మంచిగా జరిగింది. అందువల్ల ఏంటంటే ఆ కుటుంబంలో ప్రథమ సంతానం విదేశం వెళ్ళడం, అక్కడ చదువుకొని స్థిరపడడం, చాలా వరకు అక్కడ పెళ్లి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో చుట్టం చూపుగా ఈ గృహానికి రావడం జరుగుతూ ఉంటుంది. ఒక అతను ఈ గృహంలో అనుభవించడం కానీ ఆస్తి కూడా కోరుకోవడం కూడా ఆ విధంగా కొంతవరకు మంచి జరిగింది. బట్ కొన్ని సందర్భాలు ఏంటంటే ఈశాన్య దోషం వల్ల పెద్ద సంతానం అప్రయోజకుడుగా ఉండడం, తండ్రి గారు తల్లిగారు సంపాదన మీద ఆధారపడడం, వివాహం ఆలస్యం అవడం, తనకన్నా చిన్నవాళ్ళకి ముందు వివాహం జరిగి వాళ్ళు సెటిల్ అయిపోయినా ఇతను ఇంకా అలాగే ఉండిపోవడం, ఇవన్నీ కూడా ఈశాన్య దోషం అన్నది ప్రథమ సంతానం మీద చూపడం జరుగుద్ది. ఆ ఇంట్లో ప్రథమ కుమారుడు మంచిగా ఉన్నా చెడుగా ఉన్నా అది ఈశాన్యం బట్టి ఆధారపడి ఉంటుంది. ఈశాన్య దోషం జరుగుతున్నప్పుడు మీ ఇంట్లో సంతానం అప్రయోజకులుగా ఉన్నప్పుడు మీ యొక్క జన్మజాతకంలో గురుగ్రహం యొక్క స్థితి పరిశీలించాలి. ఒక గురుచండాల యోగం ఏర్పడినా, గురువు పాపగ్రహాలతో కలిసి ఉన్న ఇటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి ఆరాధన అంటే శివుణ్ణి అభిషేకం చేసుకోవడం, గృహంలో ఒకసారి శివుడికి రుద్రాభిషేకం లాంటిది జరిపించడం, అలాగే ప్రతినిత్యం మరి శివాలయం దర్శనం చేసుకోవడం, ఇంట్లో ఒక పూజా మందిరం చిన్నదైనా ఏర్పాటు చేసుకొని నిరంతరం ఏదో ఒక దీపం వెలిగించడం, అగరబత్తి వెలిగించడం, ఒక నమస్కారం చేయడం చేసుకోవడం వల్ల, అలాగే కామధేనువు ఫోటో కానీ, అలాగే గోవు అంటే ఆవు దూడ బొమ్మ కానీ మీ యొక్క గృహంలో ఉంచుకోవడం వల్ల ఈశాన్య దోషాలు తొలుగుతాయి. అంటే ఈశాన్య దోషం ఉంటే ఆ ప్రభావం అన్ని భావాల మీద, ఆగ్నేయం మీద, నైట్ అన్నిటి మీద చూపిస్తుంది. ఈశాన్యం కరెక్ట్గా ఉంటే మిగతా భాగాల్లో దోషం ఉన్నా ఈశాన్యం సరిచేస్తూ ఉంటుంది. అందుకని ఒక గృహ వాస్తు చూడాలన్నా ఎక్కువ మంది అద్దెకి దిగాలంటే ఈశాన్యం ఏ విధంగా ఉందో చూస్తారు. అది కరెక్ట్గా ఉంటే ఆల్ రైట్ ఓకే అంటారు అనమాట. అందుకని ఈశాన్యమే మెయిన్. మరి ఈశాన్య దోషం ఉన్నటువంటి గృహంలో నివసిస్తే ఎంత ఉన్నతిగా ఉన్నా ఆ గృహంలో దిగినప్పుడు ఉంటారో నెమ్మది నెమ్మదిగా పతనమై భ్రష్టు పట్టి అద్దె చెల్లించలేక కుటుంబంలో సామాన్లు వదిలేసి బయటికి వెళ్ళిపోయే సందర్భాలు అనేకం. వీక్షకులు అంటే మన వీక్షకులు చాలామంది వాస్తుకు సంబంధించినటువంటి వీడియోలు పెట్టమని చెప్పడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మనం వాస్తు మీద ఇక నుంచి తరచుగా రెగ్యులర్గా వాస్తు ప్రభావం, వాస్తు దోషాలు, ఇది వాస్తు నేర్చుకునే వాళ్ళకి కూడా ఒక పాఠంగా నేర్చుకుంటే మీరు వాస్తు శాస్త్రం మీద పట్టు సాధించవచ్చు. అనేక మంది అనేక రకాలుగా వాస్తు రీత్యా చెప్పినప్పుడు కూడా ప్రధానంగా వాస్తు అన్నది ఒకటే ఉంటుంది. దానికి మూల గ్రంథాలు ఆధారంగా, అనుభవం ఆధారంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మన ఛానల్ని ఈ వాస్తు అభిమానులు ఎవరైనా ఉన్నా ఇటువంటి వీడియోలు ఇంకా కావాలన్నా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వాస్తుపరమైన సందేశాలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెడితే దానికి సంబంధించినటువంటి వీడియోలు మీకు చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.